నాడు-నేడు పేరుతో గత ప్రభుత్వం చేసిన నిర్వాకం విద్యార్థులను వేధిస్తోంది. ఉన్న భవనాలు కూలగొట్టి చేపట్టిన నిర్మాణాలు పూర్తికాక కూర్చోడానికి తరగతి గదులు లేక విద్యార్థులు తీవ్ర అవస్థలు పడాల్సి వస్తోంది. ఉన్న గదుల్లోనే ఇరుకిరుకుగా కూర్చొని చదువుకోవాల్సిన దుస్థితి నెలకొంది.
గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిలువుటద్దమే ఈ దృశ్యాలు. విద్యాశాఖలో మార్పులు తెచ్చామని, నాడు నేడు కింద పాఠశాలకు వైభవం తీసుకొచ్చామని గత ప్రభుత్వం ఊదరగొట్టింది. క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితి ఇందుకు భిన్నం. కొత్త భవనాలు నిర్మిస్తామంటూ చాలా పాఠశాలల్లో ఉన్న భవనాలు కూల్చేశారు. తరగతి గదులు లేక విద్యార్థులు పరదాల మధ్య చదువుకోవాల్సిన దుస్థితి నెలకొంది. కృష్ణా జిల్లా గుడివాడలోని రాజేంద్రనగర్ ఎంపీపీ పాఠశాల ఇది. మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఇంటికి కూతవేటు దూరంలో ఈ పాఠశాల ఉంది. గత ప్రభుత్వంలో నాడు నేడు పేరుతో చేపట్టిన పనులు నిలిచిపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. ఎండ, దుమ్ము, ధూళి నుంచి తప్పించుకునేందుకు పరదాలు అడ్డు పెట్టుకుని గోనెపట్టాలు కింద వేసుకుని చదువుకుంటున్నారు. తరగతి గదుల నిర్మాణం పూర్తి కాక ఒకే గదిలో ఇరుకుగా కూర్చొని చదువుకోవాల్సి వస్తోందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాకు స్కూల్లో కూర్చోవడానికి ఇరుకిరుగ్గా ఉంది. ఇరుకిరుగ్గా కూర్చుని చదువుకుంటున్నా. చదువు ఇబ్బంది అవుతుంది. చంద్రబాబు తాతయ్య, ఈ బిల్డింగ్ తొందరగా కట్టండి.
ఈ బిల్డింగ్ని త్వరగా కట్టించండి. మాకు కూర్చోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. టీచర్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మొత్తం పరదాలు వేసుకుని చదువుకునే వాళ్ళం సార్. మేము థర్డ్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి ఆగిపోయింది సార్.
2020లో ఈ భవనాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. సిఎస్ఆర్ నిధుల కింద 44 లక్షలు, నాడు నేడు కింద 13 లక్షలు మంజూరు చేశారు. ఎంపీ నిధులు 12,50,000 రూపాయలు తప్ప నాడు నేడు కింద ప్రభుత్వం ఒక్క పైసా ఇవ్వలేదు. పాఠశాల భవనం పూర్తి కాక ఒకే తరగతి గదిలో 2-3 క్లాసులు నిర్వహిస్తున్నారు. ఇరుకిరుకుగా కూర్చుంటున్నామని, చదువు మీద శ్రద్ధ పెట్టలేకపోతున్నామని విద్యార్థులు వాపోతున్నారు.
3 ఏళ్ళ నుంచి ఆగిపోయింది. ఆ పైన చదువుకుంటున్నాము. ఒక్కొక్క క్లాస్కి 50 మంది దాకా ఉంటాం. ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉందండి సార్. టీచర్ కూడా సఫర్ అవుతున్నారు సార్ బాగా. ఒకే క్లాస్లో ఉంటాం 50 మంది.
లోకేష్ మామయ్య, మీరు మా స్కూల్ తొందరగా పూర్తి చేయండి. మేము ఇరుగిరుగా కూర్చుని చదువుకోలేకపోతున్నాం. మీరు ఈ స్కూల్ తొందరగా పూర్తి చేస్తే మేము బాగా చదువుకుంటాము.
ఫిఫ్త్ క్లాస్లోనే మొత్తం 50 మంది పైన ఉంటాం సార్. చదువుకోవడానికి చాలా ఇబ్బందిగా అవుతుంది. టీచర్స్ కూడా చాలా సఫర్ అవుతున్నారు అందరిని ఒక క్లాస్లో పెట్టి చదివించడానికి. ఈ బిల్డింగ్ పూర్తయితే ఇక్కడికి వచ్చి చదువుకుందాం అనుకుంటున్నాను సార్.
ఒకప్పుడు జిల్లాలోనే మంచి పేరున్న ఈ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తోంది. 2021-22 విద్యా సంవత్సరంలో 550 మంది విద్యార్థులు ఉంటే 2024-25 నాటికి 201 మంది మాత్రమే మిగిలారు.
కృష్ణా జిల్లా గుడివాడ రాజేంద్ర నగర్లోని ఎంపీపీ స్కూల్లో సగంలో నిలిచిపోయిన భవన నిర్మాణాలతో విద్యార్థులు కూడా చదువుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో చంద్రబాబు తాతయ్య లోకేష్ మామయ్య తాము చదువుకునేందుకు తరగతి గదులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాము, మీరందరూ స్పందించి తమకు తరగతి గదుల నిర్మాణం పూర్తి చేసిస్తే తాము పాఠశాలల్లో శుభ్రంగా చదువుకుంటామంటూ కూడా విద్యార్థులు కోరుతున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ETV news, Krishna జిల్లా గుడివాడ.